నమస్తే స్నేహితులారా, దీపావళి రాకముందే ఎవరికి చెప్పకుండా రహస్యంగా ఈ చిన్న పని చేయండి. పాత విరిగిన చీపురుతో ఈ గుప్త ఉపాయం ఒక్కటి చేస్తే డబ్బు సముద్రంలా వస్తుంది. రాత్రికి రాత్రి కోటీశ్వరులుగా మారిపోతారు. మీ జీవితంలో దున్హకం, బాధలు, బీదరికం అన్నీ శాశ్వతంగా తొలగిపోతాయి. మీ ఏడు తరాల వారికి ఎన్నటికీ డబ్బు కొరతరాదు. మీరు ఎప్పటికీ వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరముండదు. స్నేహితులారా, ఈరోజు నేను మీకోసం ఒక అద్భుతమైన, రహస్యమైన ఉపాయాన్ని తీసుకొచ్చాను. ఈ దీపావళికి ముందు ఈ ఉపాయం చేస్తే మీ జీవితంలో ఎప్పటికీ ధనం కొరత ఉండదు. ఈ దీపావళి మీకు ఏడు జన్మలు గుర్తుండిపోతుంది. ఈ ఉపాయం చాలా చిన్నది, కాని ఇందులో రహస్యం అంతా దాగ ఉంది, అద్భుత శక్తి దాగ ఉంది. ఈ ఉపాయాన్ని ఎవరైతే నిజమైన హృదయంతో, భక్తితో, విశ్వాసంతో చేశారో వారి ఇంట్లో ఎన్నటికీ డబ్బు, సంపద కొరత రాలేదు. స్నేహితులారా, ఈ ఉపాయం పురాణాల ఆధారంగా గురువుల అధ్యయనంతో మీకోసం తీసుకొచ్చినది. ఈ అవకాశాన్ని వదిలేసుకోవద్దు. ఈ వీడియోను మొదటి నుండి చివరి వరకు శ్రద్ధగా చూడండి. ఈ ఉపాయాన్ని ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, ఎక్కడ చేయాలి, ఎవరు చేయాలి అన్న వివరాలు చెబుతాను. ఈ ఉపాయం చేసేటప్పుడు పాటించాల్సిన కొన్ని నియమాలు, జాగ్రత్తలు కూడా చెబుతాను. ఈ ఉపాయం వల్ల మీకు ఎలాంటి లాభాలు కలుగుతాయో కూడా చెబుతాను. మీరు కూడా ఈ దీపావళిని లక్ష్మీదేవిని సంతోషపెట్టి మీ జీవితంలో బీదరికాన్ని దూరం చేయాలనుకుంటే ఈ వీడియోను శ్రద్ధగా చూడండి. మనస్ఫూర్తిగా వినండి, భక్తితో ఈ ఉపాయాన్ని చేయండి. సరే స్నేహితులారా, ఈ వీడియోను ప్రారంభిద్దాం. ఈ ఉపాయాన్ని ఎలా చేయాలో, ఎవరు చేయాలో, ఎక్కడ చేయాలో, ఏ జాగ్రత్తలు తీసుకోవాలో ఒక్కొక్కటిగా చెబుతాను. వీడియోను చివరి వరకు శ్రద్ధగా చూడండి. అయితే ముందుగా ఒక ముఖ్యమైన సమాచారం. లక్ష్మీదేవి ఆశీస్సులు మీపై ఎప్పుడు ఉండాలంటే ఈ వీడియోకు ఒక లైక్ చేయండి. స్నేహితులారా, ఈ విరిగిన చీపురు ఉపాయం సామాన్యమైనది కాదు. చాలామంది విరిగిన చీపురును అశుభంగా భావిస్తారు. ఇంట్లో విరిగిన చీపురు ఉంచితే గొడవలు, కలహాలు వస్తాయని, లక్ష్మీదేవి ఇంట్లో నిలవదని అనుకుంటారు. అది లక్ష్మీదేవికి అవమానం అని భావిస్తారు. కాని అది పూర్తిగా తప్పు. ఇప్పుడు దీపావళి సమయంలో మీరు ఇంటిని శుభ్రం చేస్తున్నారు. మీ ఇంట్లో విరిగిన చీపురు ఉంటే దాన్ని పొరపాటున కూడా బయట పారేయకండి. ఆ విరిగిన చీపురును గౌరవంగా ఇంట్లో ఉంచండి. నేను చెప్పబోయే ఉపాయం కోసం దాన్ని ఉపయోగించాలి. అవును, విరిగిన చీపురుతో ఎలా సంపద సంపాదించగలం అని ఆలోచిస్తున్నారా? ఎలా సంతోషాలు తెచ్చుకోగలం అని అనుకుంటున్నారా? అది ఇప్పుడు చెబుతాను.
విరిగిన చీపురు అపమానం చేసినప్పుడే అశుభం అవుతుంది. కాని దాన్ని గౌరవంగా ఇంటి ఒక మూలలో ఎవరి కంటికి కనిపించకుండా, ఎవరి పాదం తగలకుండా ఉంచితే అది అద్భుత ఫలితాలను ఇస్తుంది. అవును, ఈ చీపురు మీ ఇంటి పాత నకారాత్మక శక్తిని తనలో బంధించి ఉంచుతుంది. చీపురు కేవలం శుభ్రం చేసే సాధనం మాత్రమే కాదు. ఇంట్లో సుఖం, శాంతి, సంపద, ఐశ్వర్యం అన్నీ దానిలో నిక్షిప్తమై ఉంటాయి. పాత చీపురు ఇంట్లోని బీదరికం, అప్పులు, నిరాశలను తనలో ఇమిడ్చి ఉంచుతుంది. చీపురు కేవలం ఇంటి మురికిని శుభ్రం చేయడానికే కాదు, ఇంట్లోని చెడు అలవాట్లను, కలహాలను కూడా తొలగిస్తుంది. అయితే విరిగిన చీపురు డబ్బును ఆకర్షిస్తుందా లేక ఆపుతుందా? ఈ ప్రశ్న మీ మనసులో ఉండవచ్చు. చాలామంది విరిగిన చీపురును తొక్కి బయట పారేస్తారు. కొందరు కుండలో, నదుల్లో విసిరేస్తారు. మరికొందరు శుభ్రపరిచే వాళ్ల గాడిలో వేసేస్తారు. ఇది ఎంత పెద్ద తప్పో తెలుసా? చీపురును ఎలా ఉపయోగిస్తారన్నది మీదే ఆధారపడి ఉంటుంది. చీపురుకు ఒక ఆధ్యాత్మిక స్వభావముంది. ఇది శుభ్రం చేస్తుంది, అదే సమయంలో సంపదను కూడా సంరక్షిస్తుంది. విరిగిన చీపురు ఇంట్లోని అడ్డంకులను, దురదృష్టాన్ని, గొడవలను, ఒత్తిడిని, అప్పుల శక్తిని తనలో బంధిస్తుంది. మీరు దాన్ని అకస్మాత్తుగా బయటపారేస్తే ఆ శక్తి మొత్తం విడుదలైపోతుంది. అందుకే ఒక్కసారిగా డబ్బు ఖర్చు అవుతుంది, గొడవలు పెరుగుతాయి, అనారోగ్యం వస్తుంది, అప్పులు పెరుగుతాయి. ఈ ఉపాయం సామాన్యమైనది కాదు. ఇప్పుడు నేను చెప్పబోయే ఉపాయం గురించి వివరంగా చెబుతాను. మనం ఎప్పుడూ పెద్ద పెద్ద ఆలయాలు, మంత్రాల వైపు చూస్తాము, డబ్బు సంపాదించడానికి, సంపద పొందడానికి. కాని అసలైన అద్భుతం ఇంట్లోని చిన్న చిన్న పనుల్లోనే దాగ ఉంటుంది. దీపావళి రోజు దీపాల వెలుగు, మనసులోని తపన ఒక్కసారిగా కలిసినప్పుడు ఒక విరిగిన చీపురు కూడా మీ అదృష్టానికి తాళం తెరిచే చావిగా మారుతుంది. ఒక విరిగిన చీపురు మీ జీవితంలో వెలుగును తెస్తుంది. అది ప్రేమతో, విశ్వాసంతో చేస్తే. చీపురును మొదట అర్థం చేసుకోండి. ఇది కేవలం ఇంటిని శుభ్రం చేసే సాధనం కాదు. ఇంట్లోని నకారాత్మక శక్తిని బయటకు తీసే ప్రతీకమిది. లక్ష్మీదేవి శుభ్రమైన, గౌరవప్రదమైన చోటును ఇష్టపడుతుందని అందరికీ తెలుసు. దీపావళి ముందు ఇంటిని శుభ్రం చేస్తాము, రంగులు వేస్తాము, గూళ్లు తొలగస్తాము, లక్ష్మీదేవి రాకకోసం సిద్ధం చేస్తాము. ఈ ఉపాయం చేసే ముందు ముఖ్యంగా సమయం తెలుసుకోవాలి. ఈ ఉపాయం దీపావళికి ఏడు రోజుల ముందు చేయాలి. ఏ రోజైనా చేయొచ్చు, కాని సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత చేయాలి. సాయంత్రం దేవతలు భక్తుల ఇళ్లను సందర్శిస్తారని చెబుతారు. లక్ష్మీదేవి ప్రతి ఇంటి తలుపు తట్టుతుంది. మీ ఇంట్లో ఈ ఉపాయం చూస్తే లక్ష్మీదేవి శాశ్వతంగా నిలిచిపోతుంది. ఇంట్లో రోజంతా గందరగోళం శాంతించినప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు ఈ ఉపాయం చేయండి. శాంతి, ఏకాంతం, భక్తి ఈ మూడు ఉండాలి. విరిగిన చీపురు తీసుకోండి.
విరిగిన చీపురు లేకపోతే రోజూ ఉపయోగించే సాధారణ చీపురు కూడా తీసుకోవచ్చు. మొదట ఒక చిన్న ఎరుపు దారం తీసుకోండి. పూజలో ఉపయోగించే ఎరుపు దారం లేదా సీమంతం దారమైనా సరే. ఒక చిన్న అక్షతం, పగలని బియ్యం గింజ తీసుకోండి. అక్షతం ఖచ్చితంగా పగలకూడదు, లేకపోతే ఈ ఉపాయం ఫలించదు. ఒక చిన్న నాణెం తీసుకోండి. ఒక రూపాయి నాణెం, బంగారు నాణెం లేదా వెండి నాణెం, ఏదైనా సరే. ఒక చిటికెడు కుంకుమ, ఒక చిన్న పాత ఎరుపు రేషం వస్త్రం తీసుకోండి. వస్త్రం పాతదైనా శుభ్రంగా, పవిత్రంగా ఉండాలి. ఒక చిన్న తులసి ఆకు తీసుకోండి. తులసి ఆకు లేకపోతే పూజలో ఉపయోగించే కర్పూరం తీసుకోవచ్చు. ఈ వస్తువులు సాధారణమైనవే, కాని ప్రతి ఒక్కటి అర్థవంతం. ఇవి దాదాపు ప్రతి ఇంట్లో దొరుకుతాయి. ఈ వస్తువులను గుర్తుంచుకోండి లేదా కాగితంపై రాసుకోండి. ఈ ఉపాయాన్ని పూర్తిగా రహస్యంగా ఉంచాలి. మీరు తీసుకున్న వస్తువులను ఎరుపు వస్త్రంలో మూటగా కట్టండి. విరిగిన చీపురును ఇంట్లో ఎవరి కంటికి కనిపించని, ఎవరి పాదం తగలని మూలలో ఉంచండి. ఆ చీపురు కింద ఈ మూటను ఉంచండి. ఈ ఉపాయం రహస్యంగా చేయడం చాలా ముఖ్యం. ఎవరికీ చెప్పకూడదు. రహస్యంగా చేస్తేనే ఫలితం ఎక్కువగా ఉంటుంది. మీ జీవితంలో ఉన్న బాధలను, విఫలమైన క్షణాలను, ఆర్థిక ఇబ్బందులను, కుటుంబ కలహాలను మనసులో ఒక్కొక్కటిగా గుర్తుచేసుకోండి. ఆ బాధలను కళ్ల ముందు తెచ్చుకోండి. మీరు ఎంత హృదయపూర్వకంగా ఉంటే ఈ ఉపాయం అంత ఎక్కువగా పనిచేస్తుంది. దేవుడు మన భావనలను చూస్తాడు, మన డబ్బును కాదు, మన ప్రవర్తనను కాదు. ఈ ఉపాయం చేసేటప్పుడు ఎవరి గురించి చెడుగా ఆలోచించకండి. ఈ ఉపాయం ఎవరినీ హాని చేయడానికి కాదు. ఎవరి గురించి చెడు ఆలోచనలు ఉంటే లక్ష్మీదేవి ఆ ఇంట్లో ఎన్నటికీ నిలవదు. ఈ ఉపాయం మీ ఇంటిని, మీ మనసును శుభ్రం చేయడానికి, సుఖ సంపదలను తెచ్చేందుకు. ఇప్పుడు ఈ ఉపాయాన్ని ఎలా చేయాలో చెబుతాను. ముందుగా ఇంటి నేలను బాగా శుభ్రం చేయండి. మీరు చీపురును ఉంచాలనుకున్న మూలను చేత్తో శుభ్రం చేయండి. చీపురుతో కాదు, గుడ్డతో తుడవండి. సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత చీపురును ఇంటి ముఖ్యగది వైపు నేలపై ఉంచండి. ఎవరూ చూడకుండా దాచినట్టు ఉంచండి. చీపురు నేలను తాకేలా ఉండాలి, నిలబెట్టకూడదు. మీ చేతిలో ఎరుపు దారం తీసుకుని అందులో ఒక అక్షతం గింజను ఉంచి సున్నితంగా ముడివేయండి. ఇది మీ సంపదకు చిహ్నం. నాణెం, దారాన్ని చేతిలో తీసుకుని చీపురు కింద నేలపై దాచండి. ఎవరి కంటికీ కనిపించకూడదు. దాచిన తర్వాత మీకు కూడా అది కనిపించకూడదు. మీరు దాన్ని ఊహించగలగాలి, కాని చూడకూడదు. ఇప్పుడు మనసులో ఈ మాటలను నెమ్మదిగా చెప్పండి. లక్ష్మీదేవి, నా బాధలను ఆలకించండి. నా ఇంటి గోడలపై సంపదను చల్లండి. నా కష్టానికి రెట్టింపు ఫలం ఇవ్వండి. నా దున్హకాలను తొలగించండి. ఈ చీపురుతో నేను చెడు శక్తులను తొలగస్తున్నాను.
ఈ నాణెం, ఈ గింజ మీ పాదాలకు నీవాళి. మీరు సంతోషంగా ఉండండి. మీ ఆత్మను తాకేలా మీ మనసులో ఏదో చెప్పండి. ఓం మహాలక్ష్మీ నమః మంత్రం జపించవచ్చు. లేదా మీ గురువు ఇచ్చిన మంత్రం జపించండి. చీపురు గడలపై ఎరుపు దారాన్ని మూడుసార్లు కట్టండి. ప్రతిసారీ ఒక బాధను గుర్తుచేసుకుని దాని పేరు చెబుతూ ముడివేయండి. చీపురు పక్కన తులసి ఆకు, కర్పూరముంచి ఒక చిన్న దీపం వెలిగించండి. దీపం వెలిగించిన తర్వాత నెమ్మదిగా ఊదండి, శుభ్రతను సూచించేలా. దీపం ఆరిన తర్వాత చీపురును అక్కడే ఉంచండి. రాత్రంతా అది అక్కడే ఉండాలి. ఎవరూ తాకకూడదు, ఎవరూ చూడకూడదు. ఈ ఉపాయాన్ని ఇంట్లో ఒక గదిలో చేయవచ్చు. మరుసటి రోజు ఉదయం సూర్యోదయానికి ముందు చీపురును తీసుకోండి. ఎరుపు దారాన్ని తీసేసి నాణెం, అక్షతాన్ని తీసుకుని మీ తాంబాళంలో ఉంచండి. లేదా మీరు డబ్బు ఉంచే చోట ఉంచండి. ఈ మూటను ఎరుపు వస్త్రంలో చుట్టి పవిత్రమైన చోట ఉంచండి. తాంబాళం లేకపోతే ఇంట్లోని పూజా మందిరంలో ఉంచండి. చీపురును గౌరవంగా ఉంచండి, పారేయకండి, ఎవరి పాదం తగలనివ్వకండి. హిందూ సంప్రదాయంలో లక్ష్మీదేవి సౌందర్యం, సంపద, శుభ్రతకు ప్రతీక. శుభ్రమైన, గౌరవప్రదమైన ఇల్లు దేవిని ఆకర్షిస్తుంది. చీపురు ఇంటి నకారాత్మక శక్తిని తొలగిస్తుంది. విరిగిన చీపురును గౌరవించడం ద్వారా మీరు దేవికి చెబుతున్నారు, మా ఇల్లు మార్పుకు సిద్ధంగా ఉంది. మేము లక్ష్మీదేవిని గౌరవిస్తాము, అవమానించము. చీపురులో దాగిన శక్తి మీ కష్టానికి, విశ్వాసానికి చిహ్నం. ఇది మీ విజయానికి బీజం. మీరు దేవి చరణాల్లో ఒక చిన్న అర్పణ ఉంచుతున్నారు. విరిగిన చీపురును గౌరవించడం ద్వారా మీరు మీ విఫలమైన క్షణాలను కొత్త అర్థంతో నింపుతున్నారు. లక్ష్మీదేవి అలాంటి ఇంట్లోనే వస్తుంది, ఓటమిని స్వీకరించి కొత్త ఆశలను నడిపే ఇంట్లో. ఈ రోజుల్లో మనిషి కొంచెం విఫలమైతే కష్టపడడం మానేస్తాడు. కానీ లక్ష్మీదేవి అలాంటి ఇంట్లో వస్తుంది, గౌరవం, కష్టం, శుభ్రత ఉన్న ఇంట్లో. ఈ ఉపాయం చేసేటప్పుడు చెడు ఆలోచనలు, మోసం చేయాలనే ఆలోచన ఉండకూడదు. మనసు పవిత్రంగా ఉంచండి, హృదయపూర్వకంగా చేయండి. ఈ ఉపాయం సానుకూల శక్తిని ఆకర్షిస్తుంది. మరొకరి ఇంట్లో ఈ ఉపాయం చేయకండి, మీ ఇంట్లోనే చేయండి. ఈ ఉపాయం చేసిన తర్వాత కష్టపడడం ఆపకండి. ఇది చమత్కారం కాదు, సహాయం. మీ ఈమానదారితనం, కర్మే శాశ్వత మార్పును తెస్తుంది. ఈ ఉపాయాన్ని రహస్యంగా ఉంచండి. చెప్పడం వల్ల ఫలితం తగ్గవచ్చు. కాని మీకు నచ్చితే తర్వాత మీ సన్నిహితులతో పంచుకోవచ్చు. ఎంత తక్కువ చెబితే అంత మంచిది. స్నేహితులారా, ఈ ఉపాయాన్ని పూర్తి విశ్వాసంతో, భక్తితో చేస్తే విశ్వం మీ పిలుపును వింటుంది. ఇది తక్షణ చమత్కారం కాదు.
ఇది మీ జీవితంలోని ప్రతి మూలను నెమ్మదిగా వెలిగిస్తుంది. మీరు ఈ ఉపాయం చేసినప్పుడు మొదట చిన్న చిన్న సంకేతాలు కనిపిస్తాయి. చాలా రోజులుగా ఆగపోయిన పని ఒక్కసారిగా పూర్తవుతుంది. పాత స్నేహితుడి నుండి ఫోన్ వస్తుంది. ఊహించని డబ్బు వస్తుంది. ఎవరో సహాయం చేయడానికి ముందుకొస్తారు. ఈ సంకేతాలు శక్తి మీ వైపు మళ్లినట్టు చూపిస్తాయి. మొదటి మూడు రోజులు ఇంట్లోని భారం తొలగడం ప్రారంభమవుతుంది. ఆరో లేదా ఏడో రోజుకి ఇంట్లో ఒక హాయి, శాంతి కనిపిస్తుంది. మనసు స్థిరంగా అనిపిస్తుంది. చింతలు తగ్గుతాయి. పాత అప్పు తీరవచ్చు. ఆగపోయిన డబ్బు వస్తుంది. ఆగపోయిన ప్రతిపాదన మళ్లీ మొదలవుతుంది. పురు కేవలం ధూళిని తొలగించే సాధనం కాదు. ఇది మీ ఇంటి శుభ్రతకు, మీ కష్టానికి ప్రతీక. రాత్రి చీపురు కింద మీ బాధను రాసి ఒక చిన్న ఆగాజముంచితే మీ మనసు నుండి ఆ బాధ బయటకు వస్తుంది. ఆ బాధ ఒక వస్తువుగా మారుతుంది. మరుసటి రోజు ఉదయం దాన్ని బయట తీసుకెళ్లి కాల్చేస్తే ఆ బాధ బూడిదైపోతుంది. ఇది మీ మనసు శుభ్రతకు, భయం తొలగడానికి ప్రతీక. కొన్నిసార్లు చీపురు గడలు చెల్లాచెదురై నేలపై పడతాయి. చాలామంది వాటిని పారేస్తారు. కాని తెలిసినవాళ్లు వాటిని సేకరించి తమ జేబులో ఉంచుకుంటారు. ఇది అంధవిశ్వాసం కాదు, పాత సంప్రదాయం. విరిగిన వస్తువుల్లో కూడా శక్తి ఉంటుంది. వాటిని గౌరవిస్తే అవి మిమ్మల్ని రక్షిస్తాయి. అందుకే ఈ ఉపాయాన్ని విశ్వాసం ఉన్నవాళ్లు మాత్రమే చేస్తారు. విరిగిన వస్తువును గౌరవించడం ద్వారా మీరు మీ జీవితంలోని విరిగిన భాగాలను స్వీకరిస్తారు. అప్పుడే లక్ష్మీదేవి ఆశీస్సులు శాశ్వతంగా మీ ఇంట్లో నిలుస్తాయి. లక్ష్మీదేవి కేవలం ధన దేవత మాత్రమే కాదు. ఆమె ఆత్మగౌరవం, కష్టం, సౌమ్యతకు ప్రతీక. ఆమె అక్కడే వస్తుంది, గొడవలు కాదు, సంభాషణలు ఉన్న ఇంట్లో. తూటను తిరస్కరించకుండా ప్రేమతో స్వీకరించే ఇంట్లో. ఇంటిని శుభ్రం చేసినప్పుడు నేల మాత్రమే కాదు, మనసు కూడా హాయిగా అనిపిస్తుంది. ప్రతి మూలలో ఒక శక్తి ఉంటుంది. చీపురు చేతిలో పట్టుకుని ఇల్లు పవిత్రం కావాలని, మనసు శాంతిగా ఉండాలని అనుకుంటే ఆ చీపురు మీ అంతరంగ గందరగోళాన్ని కూడా తొలగిస్తుంది. అందుకే పెద్దవాళ్లు చీపురును పాదంతో తాకేవారు కాదు, దాన్ని దేవతగా గౌరవించేవారు. రాత్రి చీపురును ఉంచేటప్పుడు ఈ సంకల్పం తీసుకోండి. నేను నా ఇంటిని శుభ్రం చేస్తూ నా మనసులోని అడ్డంకులను తొలగిస్తున్నాను. ఈ భావన ఎంత నిజాయితీగా ఉంటే ఫలితం అంత శాశ్వతంగా ఉంటుంది. మరుసటి రోజు ఉదయం సూర్యకాంతిని ఇంట్లోకి రానివ్వండి. ఆ కాంతి మీ ఉపాయాన్ని బలపరుస్తుంది. ధనం సంపాదించే మార్గం కేవలం నాణేలతో కాదు. అది అక్కడ ఏర్పడుతుంది, మనిషి తన విరిగిన భాగాలను క్షమించిన చోట, కష్టాన్ని పూజగా భావించిన చోట.
ఇంటి ప్రతి మూల వెలుగుతో నిండిన చోట. ఈ చిన్న ఉపాయం సాధారణంగా కనిపించినా మీ జీవితంలో నిశ్శబ్దంగా మార్పు తెస్తుంది. మీరు నవ్వుకుంటూ ఇప్పుడు ఏదో మంచి జరగబోతోంది అని అనుకుంటారు. దీన్ని జాదుగా కాదు, ఆత్మిక యాత్రగా స్వీకరించండి. మనసు శుభ్రం చేసుకున్నవాడి ఇంటి తలుపును సౌభాగ్యం స్వయంగా తట్టుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందా? కామెంట్లో తప్పక రాయండి. ఇలాంటి కథలు, ఉపాయాలు మీకు నచ్చితే మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కొత్త సమాచారంతో కలుద్దాం. అప్పటి వరకు జై శ్రీరామ్.